అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఈరోజు దర్శ హదీస్లో స్వర్గంలో అన్నిటికంటే గొప్ప స్థాయిని గురించి మనం తెలుసుకోబోతున్నాం. స్వర్గంలో అన్నిటికంటే గొప్ప స్థాయిని వసీలా అంటారు. అందులో మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉంటారు. ఈ విషయమై హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖన ప్రకారం అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీరు నాపై దరూదు పఠించినప్పుడు నా కొరకు అల్లాహ్తో వసీలా దుఆ ప్రార్థన చేయండి అన్నారు. అప్పుడు సహబా రదియల్లాహు అన్హుమా ప్రశ్నిస్తున్నారు, ఏమంటే, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, వసీలా అంటే ఏమిటి అని ప్రశ్నించారు. దానికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానమిస్తున్నారు, అది స్వర్గలోకపు అత్యున్నత స్థాయి, అది కేవలం ఒక వ్యక్తికి మాత్రమే ప్రసాదించబడుతుంది, ఆ వ్యక్తిని నేనేనని నేను ఆశిస్తున్నాను. ఇది హదీస్ గ్రంథం వచ్చేసి ముస్నద్ అహ్మద్లో వచ్చింది, 7588 హదీస్ నెంబర్. ఇక్కడ ఏదైతే స్వర్గం ఉందో, జన్నత్ ఉందో, దానికి 8 ద్వారాలు ఉంటాయి. ద్వారాలు 8 అయినప్పుడు కూడా దానికి అంతస్తులు 100 అంతస్తులు ఉన్నాయి. స్వర్గానికి తలుపులు 8 ఉన్నాయి, కానీ ఆ 8 యొక్క తలుపుల లోపల స్వర్గానికి 100 అంతస్తులు ఉన్నాయి. చివరి యొక్క అంతస్తు ఏదైతే ఉందో అది జన్నతుల్ ఫిర్దౌస్. బాగా చివరి యొక్క అంతస్తు జన్నతుల్ ఫిర్దౌస్. మీరు అల్లాతో దువా చేస్తే ఆ జన్నతుల్ ఫిర్దౌస్ కోసం దువా చేయండి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఎందుకంటే చాలా ఉన్నతమైన స్థాయి, చివరి స్థాయి. దానిపైన అల్లాహ్ తఆలా యొక్క సింహాసనం.
అయితే 100 స్థానాలు స్వర్గానికి ఉన్నప్పటికీ ఆ స్వర్గంలో దర్జాలు వేరుగా ఉన్నాయి. స్వర్గానికి 8 ద్వారాలు ఉన్నాయి, 100 అంతస్తులు ఉన్నాయి. ఈ 100 అంతస్తుల్లో మళ్ళీ దర్జాలు వేరే ఉన్నాయి. ఎలా? ఒక ఖురాన్ పండితుడై ఉండి ఖురాన్ పఠనం చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఎక్కడ నీ పఠనం ఆపబడుతుందో స్వర్గంలో అదే నీ స్థాయి అని చెప్పేసి ఒక హదీస్ ఉంది. అంటే 6236 వాక్యాలు ఖురాన్లో ఉన్నాయి. అంటే దీని ప్రకారం దర్జాలు ఎన్నున్నాయో ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ 6236 వాక్యాలు ఉన్నప్పటికీ దర్జాలు అన్నీ ఉన్నాయి అని చెప్పేసి మనం పరిమితం చేయగలమా? ఆ జ్ఞానం నా దగ్గర లేదు. ఇంకా ఎన్ని ఉన్నాయో వాళ్ళ దగ్గర మనం చెప్పలేము. అయితే ఖురాన్ పండితుడయ్యుండి, హాఫిజే ఖురాన్ అయ్యుండి, లేక ఏ వ్యక్తి ఎంతైతే ఖురాన్ కంఠస్థం చేస్తాడో ఎక్కడ అతని చివరి యొక్క తిలావత్ అవుతుందో అక్కడే స్వర్గంలో అతని దర్జా ఉంటుంది. చూసారా? అయితే ఇలా ఎన్ని దర్జాలు ఉన్నప్పుడు కూడా వసీలా అనేటటువంటి ఒక స్థాయి ఉంది. ఆ స్థాయి ఒకే ఒక వ్యక్తికి, అది ఎవరు అంటే మన మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మన ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిది. అక్కడి నుంచే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సిఫారసు చేస్తారు. ఎప్పుడైతే అజాన్ అవుతుందో, అజాన్ తర్వాత దరూదే ఇబ్రాహీం మనం పఠిస్తామో, దాని తర్వాత అల్లాహుమ్మ రబ్బ హాదిహి దావతి తామ్మ దువా చదువుతాము. ఈ పదాలు మీరు దాంట్లో గ్రహించవచ్చు అన్నమాట. సుబ్హానల్లాహ్. ఈ యొక్క మహోన్నతమైనటువంటి ఈ స్థానం, ఈ స్వర్గము, ఈ దర్జాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీరంతా కూడా ఈ పాటికి హ్యాపీగా ఇంట్లో పడుకొని ఉండవచ్చు. దాదాపు 3.5 గంటల సమయం దాటిన తర్వాత మీరు ప్రిపేరింగ్లో ఉంటే ఈ ఫజర్ నమాజ్ చేరేటటువంటి ఆస్కారం ఉంది. ఇదంతా కష్టమే కదా, ఆ స్వర్గం కోసమే కదా శ్రమిస్తున్నది. చాలామంది ఈ పాటికి విశ్వాసం అని చెప్పుకునే వాళ్ళు సోమరులుగా పడుకొని ఉండవచ్చు. కానీ అల్లా తాలా ఇంత సమూహాన్ని మాత్రమే ఇక్కడ సిద్ధం చేశారంటే అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా ఈ సమూహం అంతటికి కూడా మా అందరికీ కూడా జన్నతుల్ ఫిర్దౌస్ ప్రసాదించు అల్లా. అల్లా సుబ్హానాహు వ తఆలా ఇంకా ఎంతమంది విశ్వాసులు అల్లా తాలా నీ పవిత్రమైనటువంటి ఆరాధనకు దూరమయ్యి సోమరితనానికి అలవాటు పడి ఈ ప్రాపంచిక తాత్కాలిక సుఖాలకు అలవాటు పడి అలాగే జీవితాలు గడుపుతున్నారో అల్లా తాలా వారికి హిదాయత్ని ప్రసాదించు అల్లా.
అల్లాహ్, నీ యొక్క మహోన్నతమైనటువంటి యొక్క స్వర్గం ఏదైతే ఉందో ఆ స్వర్గంలో ప్రవేశించే సౌభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించు. ఉన్నతమైన స్థానంలో అల్లాహ్ తఆలా స్వర్గంలో మా అందరికీ ప్రసాదించు. అల్లాహ్, నీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో స్వర్గంలో జన్నతుల్ ఫిర్దౌస్లో ఉండే సౌభాగ్యాన్ని ప్రసాదించు. యా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా, మా పుణ్యకాలను స్వీకరించు. మా వల్ల తెలిసి తెలియక జరిగిన తప్పిదాలను మన్నించు అల్లా. చివరి శ్వాస వరకు కూడా నీ పవిత్ర ధర్మం ఇస్లాంపై స్థిరత్వాన్ని ప్రసాదించు. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్.